మీటింగ్లో కూడా చెప్పాను.
ఈరోజు మనం ప్రపంచ టీబీ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము మన పాడేరు పట్టణంలో. ముఖ్యంగా ఈ వరల్డ్ టీబీ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ప్రపంచంలోనే ముఖ్యంగా మన భారతదేశంలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ కూడా టీబీ పేషెంట్లు చాలా ఎక్కువగా ఉన్నారు. మనది అధిక జనాభా ఉన్న దేశంలో ఒక జనాభా ఒక దేశం కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే నిరక్షరాస్యత వల్ల కానీ, దీని మీద అవేర్నెస్ లేకపోవడం వల్ల కానీ ఈ వ్యాధి త్వరగా స్ప్రెడ్ అవుతుంది. ఈ టీబీ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ అవేర్నెస్, అసలు ఎందువల్ల వస్తుంది అన్నది. ఇది టీబీ పేషెంట్లు ఎవరైనా దగ్గినా తుమ్మినా ఇది గాల్లో స్ప్రెడ్ అయ్యి ఇతరులకి వ్యాపిస్తుంది. అలాగే దీని సింప్టమ్స్ ఏంటి, ఎలాగ ఎర్లీ డిటెక్షన్, ఎంత త్వరగా దాన్ని గుర్తించగలిగితే అంత తొందరగా మనం ట్రీట్మెంట్ అందించగలుగుతాం. ఏ విధంగా గుర్తించాలి? గుర్తించడం అంటే వాటి యొక్క లక్షణాలను మెయిన్గా ప్రచారం చేయాలి పబ్లిక్లో. పర్టికులర్గా ఇలా రూరల్ ఏరియాలోను ట్రైబల్ ఏరియాలోను పబ్లిక్కి ఏదైనా దగ్గు రెండు వారాలు ఉన్నా, జ్వరం ఉన్నా, బరువు తగ్గిపోయినా ఇటువంటి లక్షణాలు ఉంటే కూడా వెంటనే వైద్య సిబ్బంది దగ్గరికి వెళ్ళి గుర్తించి టెస్ట్ చేయించుకోవాలనే విషయ పరిజ్ఞానాన్ని తెలియజేయాలి. అలాగే డిటెక్ట్ అయిన తర్వాత మనకి ఇక్కడ మన డిఎంఎడ్హెచ్ఓ చెప్పినట్టుగా మనకి అన్ని టెస్టులన్నీ ఉన్నాయి. సో టీబీ అని గుర్తించిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రాపర్ ట్రీట్మెంట్ లేకుండా ఇనిషియల్గా కొంతకాలం వాడి మానేస్తే అది ముదిరిపోయి రెసిస్టెంట్ టీబీ కింద వచ్చి డ్రగ్స్ కూడా తగ్గని పరిస్థితి వస్తుంది. అందువల్ల ఈ విషయ పరిజ్ఞానం మనం కమ్యూనిటీలో కూడా చేర్చాలి. సో డాక్టర్లు కాకుండా, వైద్య సిబ్బంది కాకుండా ఎన్జిఓస్ ద్వారా, ఫీల్డ్ లెవెల్ హెల్త్ వర్కర్స్ ద్వారా అందరూ కలిసికట్టుగా మనం శ్రమించినట్లయితే ఈ టీబీని నిర్మించగలము. ఈ థీము, ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే yes we can end tuberculosis. ఇది మా ఈ సంవత్సరం థీమ్ కూడా. సో అందరూ కలిసికట్టుగా పనిచేసినట్లయితే మనం టీబీని తరిమి కొట్టగలం దేశం నుంచి. సో ఈరోజు ఈ ర్యాలీకి వచ్చిన డిఎంహెచ్ఓ గారు, వాళ్ళ వైద్య సిబ్బంది, ఫీల్డ్ సిబ్బంది, ఏఎన్ఎంస్, హెచ్వీస్, స్టాఫ్ నర్సెస్, అలాగే మెడికల్ కాలేజీ ఫ్యాకల్టీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలండి.